Good afternoon to all. My name is Harshini. I am from B S c Computer Science final year. In past twenty days, we have attended the classes which are provided by M S M E. These M S M E classes are very useful to us to grow in our life. This includes technical skills. We learn Python. Um, we learn not only about theoretically, we did programs about that. And also we learn things about A M L which are burning in the society. So thank you.
Good evening. నేను ఎంఎస్సిఎంఈ ట్రైనర్ కింద వచ్చాను. ఒక ట్వంటీ డేస్ ప్రాజెక్ట్ ఉంటుంది. సో బేసిక్గా ప్రతి డిగ్రీ కాలేజీలో ఏంటంటే కోర్ సబ్జెక్ట్స్కి పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ లాంటివి కొంచెం థియరిటికల్గా నేర్చుకుంటారు. సో అది సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్ళేసరికి అది కొంచెం ఉపయోగపడదు. ఎప్పుడైతే మనం హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో అప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. సో దానికి ఎయిమ్గా ఎయిమ్గా ఉండి ఎంఎస్సిఎంఈ ట్రైనర్ కింద మేము వచ్చి పైథాన్ నేర్పించడం జరిగింది. సో సాఫ్ట్వేర్లో ఎలా ఉంటుంది, ఎలా ప్రోగ్రామింగ్ చేస్తారు అనే దాన్ని బట్టి మేము నేర్పిస్తాం. సో అంతా ప్రాక్టికల్గా నేర్పించడం జరుగుతుంది. సో అకాడమిక్కి మేము నేర్పించే దానికి కొంచెం చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అది యూజ్.